కనిపించే ప్రతి విషయంలో ఒక సూక్ష్మం దాగనే, కనిపించని ఆ సూక్ష్మంలో ఒక మర్మం ఉందిలే. నిన్న నేడు రేపు మాపు మన డైలీ లైఫ్. నువ్వు నేను నీలో నాలో మిన్ను మన్ను.
అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ పండగ సెలవుల్ని ఎలా ఎంజాయ్ చేస్తున్నారు? ఇది పండగ సీజన్ కదా, సో మన ఇంటికి చుట్టాలు రావడం, వంటలు, హడావిడి హడావిడిగా ఉంటుంది. ఇదే సమయాన్ని తీసుకొని ఒక హార్మ్ఫుల్ లివింగ్ ఆర్గానిజం అనేది మన బాడీలోకి ఎంటర్ అవుతుంది. ఎలా అంటే, సపోజ్ ఇప్పుడు మన అందరి దగ్గర డెబిట్ కార్డ్స్, క్రెడిట్ కార్డ్స్ ఉంటాయి కదా, వాటిని తీసుకొని కొరకడానికి ట్రై చేయండి, కొరకలేము. దాన్ని తినడానికి ట్రై చేయండి, తినలేము. అంటే ఒక డెబిట్ కార్డ్ కానీ క్రెడిట్ కార్డ్ కానీ వెయిట్ ఎంత ఉండొచ్చు? Maximum 5 grams. So అదే 5 గ్రామ్స్ అంత వెయిట్ ఉన్న ప్లాస్టిక్ మన బాడీలోకి మన ప్రెజెన్స్ లేకుండానే వెళ్ళిపోతుందంటే మీరు ఎవరైనా నమ్ముతారా? నమ్మరు. కానీ ఇది రైట్. ఎలా అంటే, రీసెంట్గా ఆస్ట్రేలియన్ న్యూ క్యాసిల్ యూనివర్సిటీ వాళ్ళు దీన్ని ప్రూవ్ చేశారు. ఏమిటంటే, per month 21 grams of plastic and per year 250 grams of plastic మన బాడీలోకి మన ప్రెజెన్స్ లేకుండానే వెళ్ళిపోతుందంట. ఎంత షాకింగ్గా ఉందో చూసారా? చిన్నపిల్లలందరికీ, చిన్నపిల్లలే కాదు పెద్దవాళ్ళకి కూడా బీచెస్ అంటే చాలా ఇష్టం. బీచెస్ దగ్గరికి వెళ్ళి చూసేటప్పుడు చిన్న చిన్న క్రాబ్స్ అంటే పీతలు అవన్నీ కనబడుతుంటాయి. అవి అప్పట్లో అయితే షెల్స్ తోటి ప్రొటెక్షన్ రేల్గా చేసుకొని ఉండేవి. కానీ ఇప్పుడు చూసుకున్నట్లయితే 80% ఆఫ్ క్రాబ్స్ అనేవి ఈ single use plastic water bottles use చేసి పడేస్తూ ఉంటాం. ఆ యొక్క క్యాప్స్ ని ఒక ప్రొటెక్షన్ గా యూజ్ చేసుకుంటూ ఉంటున్నాయంట. చూసారా, ఒక సింగిల్ యూజ్ చేయడం వల్ల ఇంత చిన్న చిన్న ఆర్గానిజమ్స్ కూడా ఎంత హాని అవుతుందో. అలాగే మన హ్యూమన్లో ఉండే బ్లడ్ కూడా ఈ నానో ప్లాస్టిక్ అలాగే మైక్రో ప్లాస్టిక్స్ వలన కంటామినేట్ అయిపోతుంది. దీనివల్ల సపోజ్ ఇప్పుడు నెదర్లాండ్స్లో రీసెంట్గా జరిగిన రీసెర్చ్ ఏం చెప్తుందంటే, నెదర్లాండ్స్లో కొంతమంది సైంటిస్ట్ 32 హెల్తీయెస్ట్ పీపుల్స్ని తీసుకున్నారంట. వాళ్ళ బ్లడ్ శాంపిల్స్ తీసుకొని వాళ్ళ బ్లడ్ శాంపిల్స్ పైన రీసెర్చ్ చేసి చూసినట్లయితే అందులో 80% ఆఫ్ పీపుల్కి వాళ్ళ బ్లడ్లో 75% of nano plastic and micro plastics ఉన్నాయని గుర్తించారు. అంటే చూసారా, బ్లడ్లో కూడా ఈ ప్లాస్టిక్ ఉంది. ఎంత షాకింగ్గా ఉందో. మనందరికీ తెలిసిన విషయమే, హ్యూమన్ బ్రెస్ట్ మిల్క్ అనేది చాలా ప్యూరెస్ట్ ఇన్ వరల్డ్. కానీ రీసెంట్గా కొలంబియాలో జరిగిన రీసెర్చ్ ఏం చెప్తుంది అంటే, హ్యూమన్ బ్రెస్ట్ మిల్క్ కూడా ప్లాస్టిక్ అంటే నానో ప్లాస్టిక్ కానీ మైక్రో ప్లాస్టిక్ వలన కంటామినేట్ అయిపోతుందంట. 75% ఆఫ్ నానో ప్లాస్టికే ఉంటుంది. అప్పుడు ఆ పాలు కనుక పిల్లలకి వచ్చినట్టయితే ఆ పిల్లల్లో కూడా నానో ప్లాస్టిక్ వెళ్ళిపోతుంది కదా. చూసారా, ఈ నానో ప్లాస్టిక్ ఎలా అంటే మనం ఇంట్లోని రెగ్యులర్గా యూజ్ చేసే సింగిల్ యూజ్ వాటర్ బాటిల్స్ నుంచి, అలాగే ప్లాస్టిక్ ప్యాన్స్, అలాగే మైక్రోవేవ్లో యూజ్ చేసే బౌల్స్ కానీ, వీటన్నిటిలోని వాటికి హీట్ తగ్గడం వల్ల అవి ఆ నానో ప్లాస్టిక్స్కి ఎనర్జీ వచ్చి అవి ఎయిర్లో కానీ వాటర్లో కానీ వెళ్ళిపోతాయి. దానివల్ల మనం తాగే వాటర్ కానీ మనం పీల్చుకునే ఎయిర్లో కూడా ఈ ప్లాస్టిక్ అనేది ఉంటుంది. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే వెజిటేబుల్స్లో కూడా ఈ నానో ప్లాస్టిక్ ఉందంట. అది రీసెంట్గా ఆస్ట్రేలియన్ సైంటిస్ట్ కొన్ని రీసెర్చ్ చేసి ఒక స్టడీస్లో చెప్పారు. ఎలా అంటే ఈ నానో ప్లాస్టిక్ కంటామినేటెడ్ వాటర్ని టోటల్గా మనము ఈ క్రాప్స్ ఇరిగేషన్ చేసినప్పుడు క్రాప్స్ పైన వేస్తాం. అవి ఏం చేస్తాయి, ఆ క్రాప్లోకి వెళ్ళి అవే మనలోకి మనం తిన్నప్పుడు వెళ్ళేటట్టుగా చేస్తాయి. కాబట్టి ప్రతిదీ కూడా మనం చాలా జాగ్రత్తగా ఈ ప్లాస్టిక్ని రెడ్యూస్ చేసి అన్ని వాడేటట్టుగా చూసుకుందాం. ఈ పండుగని మనం చాలా హెల్తీ.
జగదీష్ బోస్ అయినా అబ్దుల్ కలాం అయినా భవితే చూడబోయే వెలుగులింక మీరేగా. నిన్న నేడు రేపు మాపు మన డైలీ లైఫ్.